భారతదేశం అసంఖ్యాక సాధువులు మరియు ఋషులతో ఆశీర్వదించబడిన పవిత్ర భూమి. వారి జీవితాలు భక్తి మరియు విముక్తివైపు మనల్ని నడిపిస్తాయి. ఈ పరంపరలో మేము వారి అద్భుతాలను మరియు వాటితో సంబంధమున్న పవిత్ర దేవాలయాలను స్మరించుకుంటున్నాము. ఇది మా గ్రేట్ సెయింట్స్ ఆఫ్ ఇండియా సిరీస్లో ఐదవ వీడియో. వివరణలో మునుపటి వాటిని తనిఖీ చేయండి. ఈరోజు అరవై మూడు మంది నాయన్మార్లలో ఒకరైన తిరునీలకంఠ నాయనార్ను స్మరించుకోండి. శివుడి పట్ల అచంచలమైన భక్తికి ప్రసిద్ధి చెందిన తిల్లై చిదంబరానికి చెందిన వినయపూర్వకమైన కుమ్మరుడు. శివుని భక్తులకు సేవ చేయడం స్వయంగా భగవంతునికి సేవ చేయడమేనని నమ్మి అతను ప్రేమతో మట్టి గిన్నెలను తయారుచేసి బహుమతిగా ఇచ్చాడు. ఒకసారి ఒక క్షణం బలహీనత కారణంగా అతను దారి తప్పాడు మరియు అతను తిరిగి వచ్చినప్పుడు అతని పుణ్యాత్మురాలు ఉన్న భార్య అతన్ని ఆపి ప్రభువు నామాన్ని పిలిచింది. తిరునీలకంఠం పేరుతో నన్ను ముట్టుకోకండి. ఈ పవిత్ర నామం విన్నప్పుడు అతను జీవితకాల బ్రహ్మచర్యం ప్రతిజ్ఞ చేశాడు. తన భార్యతో సహా ఏ స్త్రీని తాకను. నిశ్శబ్దంగా, హుందాగా వారు విశ్వాసంలో అంకితభావంతో కూడిన భాగస్వాములుగా జీవించారు. సంవత్సరాలు గడిచాయి. వారి శరీరాలు వృద్ధాప్యంలో ఉన్నాయి, కాని వారి భక్తి మరింత లోతుగా ఉంది. శివుడు వారి గొప్పతనాన్ని బహిర్గతం చేయాలని నిర్ణయించుకున్నాడు. సంచార యోగిగా కనిపించి అతను నాయనార్కు ఒక మట్టి గిన్నెను అప్పగించాడు. తరువాత అది అదృశ్యమే దానిని కోల్పోయాడని ఆరోపించాడు. విలువైన గిన్నెను పోగొట్టుకున్నట్లు ఆరోపణలు వచ్చినప్పుడు తిరునీలకంఠ తన నిర్దోషిని ప్రమాణం చేశాడు. కాని యోగి తన కొడుకు చేతిని పట్టుకుని చెరువులో స్నానం చేస్తున్నప్పుడు తన నిజాయితీని ప్రమాణం చేస్తే మాత్రమే నాయనార్ను నమ్ముతానని చెప్పాడు. తనకు సంతానం లేదని నాయనార్ చెప్పాడు. అప్పుడు శివయోగి తన భార్య చేయి పట్టుకుని చెరువులో స్నానం చేయమని కోరాడు. నాయనార్ వినయంగా తిరస్కరించాడు. ప్రభువు పేరుమీద తన ప్రతిజ్ఞ చేసినప్పటినుండి తాను ఆమెను ఎప్పుడూ తాకలేదని వివరించాడు. శివయోగి ఈ విషయాన్ని చిదంబరం ఆలయ అర్చకుల కోర్టు సభకు తీసుకెళ్లారు. శివయోగి తన మట్టి గిన్నెను తప్పుగా ఉంచినందుకు నాయనార్కు అప్పగించిన పనిని కోర్టు సమర్థించింది. ఆ స్థానంలో తన భార్యతో రహస్య ప్రమాణాన్ని వెల్లడించకుండా నాయనార్ తన భార్యతో కలిసి చిదంబరం ఆలయంలోని తిరుప్పుల్చరణం చెరువుకు వచ్చాడు. చిదంబరం సమీపంలోని తిరుపులియూర్ చెరువు వద్ద గుమగుడిన జనం వృద్ధ దంపతులు వెదురుకర్ర యొక్క రెండు చివరలను మాత్రమే పట్టుకుని నీటిలోకి అడుగుపెట్టడాన్ని చూశారు. వారు మునిగి తిరిగి లేచినప్పుడు ఒక అద్భుతం బయటపడింది. వారు యవ్వనంగా మరియు ప్రకాశవంతంగా ఉద్భవించారు. వారి శరీరాలు దివ్యకాంతితో మెరుస్తున్నాయి. యోగి అదృశ్యమయ్యాడు మరియు అతని స్థానంలో శివుడు, పార్వతీదేవి నందిమీద అధిరోహించారు. చిరునవ్వుతో భగవంతుడు వారిద్దరినీ ఆశీర్వదించాడు. మీరు ఇంద్రియాలను జయించారు మరియు నిజమైన భక్తిని నిరూపించారు. రండి, నాతో కైలాసంలో శాశ్వతంగా నివసించండి. ఆ రోజు నుండి తిరునీలకంఠ నాయనార్ మరియు అతని భార్య స్వచ్ఛత, స్వీయ నియంత్రణ మరియు అచంచలమైన విశ్వాసానికి చిహ్నాలుగా జరుపుకున్నారు. ప్రేమ సత్యం మరియు శరణాగతిలో పాతుకుపోయినప్పుడు ప్రభువు స్వయంగా తన కృపను బహిర్గతం చేస్తాడని వారి కథ మనకు గుర్తుచేస్తుంది. Om Namah Shivaya.